హాయ్ అండి, ఇంట్లోనే మైక్రోని పాస్తా ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. దానికోసం ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి టూ టేబుల్ స్పూన్స్. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత అలాగే టమాటోస్ కూడా సాఫ్ట్ అయిపోవాలి. తర్వాత సాల్టు, టేస్ట్కి సరిపడా కారము, అలాగే ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బౌలు మైక్రోని పాస్తా, అలాగే ఒకటిన్నర బౌల్స్ వాటర్ అనేది పోసుకున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర వేసుకుని లిడ్ అనేది క్లోజ్ చేసుకుని ఒక టూ విజిల్స్ తీయించుకున్నాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనకి చూస్తే ఈ విధంగా ఉంది. ఎమ్మీగా జ్యూసీగా మనకి మైక్రోని పాస్తా అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీగా చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ. మనం ఎప్పుడన్నా తినేది ఒకసారి కాబట్టి ఇలాంటి రెసిపీస్ ట్రై చేయొచ్చు. అలాగే మనకు మైదాతో చేసినవి కాకుండా పాస్తా, గోధుమ పిండితో చేసిన పాస్తా కూడా మార్కెట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. కావాలంటే మీరు దాన్ని ప్రిఫర్ చేసుకోవచ్చు, మైదా పిండి అవసరం లేదనుకుంటే. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. Thank you for watching.